హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ ఊరగాయ పచ్చడి అండి. అది కూడా కాకరకాయతో చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఊరగాయ పచ్చడి పెట్టడం కూడా చాలా తేలిక. మనం కనుక వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే రైస్ మొత్తం కూడా ఈ పచ్చడితోనే తినేస్తారు. మామూలుగా కాకరకాయ అంటే చేదుగా ఉంటుంది అని చెప్పేసి తినరు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ ఊరగాయ పచ్చడి ఒక్కసారి పెట్టండి, ఇంకా టేస్ట్కి వాళ్ళు ఫిదా అయిపోవాల్సిందే. ఈ పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ పచ్చడి పెట్టిన కాకరకాయ అండి మా గార్డెన్లోనే వచ్చినాయి. ఈసారి కర్రీ ఒక ఫ్రై అలా కాకుండా ఈసారి ఊరగాయ పచ్చడి పెట్టేశాను. ఈ కాకరకాయలు అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా వచ్చినాయి. వర్షాలు పడుతున్నాయి, ప్లస్ చలికాలంలో బాగా వస్తాయండి కాకరకాయలు అనేవి. చూసారా, ఇంకా చాలా ఉన్నాయి. అలానే కార్తీక మాసంలో స్పెషల్గా మనము నేతి బీరకాయ పచ్చడి చేస్తాం కదా, సో గార్డెన్లో కూడా బీరకాయలు రెడీ అవుతున్నాయి. నేతి బీరకాయ కాదు, మామూలు బీరకాయలు కూడా ఉన్నాయండి. సో మనము ఫస్ట్ ఊరగాయ పచ్చడికి మనము కాకరకాయలు ఈ విధంగా తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటిని ఒక నాప్కిన్తో తుడిచేసుకోవాలండి, తడి లేకుండా తుడిచేసుకొని వాటివి కాడలు అవన్నీ కట్ చేసేసి మనము రౌండ్గా కట్ చేసుకొని ఫ్యాన్ కింద మనం ఒక అరగంట ఫ్యాన్ కింద పెట్టేస్తే అవి అంటే కొంచెం తడి అనేది ఆరిపోతుంది. పైన చెక్కు కానీ ఏమి తీయని అవసరం లేదు. మీకు వీలైతే కొంచెం చిన్న అంటే సన్నగా ఉన్న కాకరకాయ తీసుకోండి. నా దగ్గర అలాంటివి వచ్చినాయి కాబట్టి వేసాను. అలానే ఈ పచ్చడికి చింతపండు కూడా కావాలి. అర కేజీ కాకరకాయలకి ఒక 100 గ్రాములు చింతపండు అండి తీసుకొని గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టేసుకొని పెట్టుకోవాలి. చూడండి, నేను కాకరకాయలు పైన పొట్టు కూడా తీయకుండా ఇట్లానే చక్రాలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం సన్నగా ఉన్న కాకరకాయలు ఉంటే మీ దగ్గర అవి ఏంటంటే రౌండ్ ఆ చక్రం అనే సైజు తగ్గుతుంది. అట్లానే చింతపండు కూడా నేను పిసికేసి ఆ చిక్కగా పిండి రెడీగా పెట్టుకున్నానండి, చింతపండు రసం అనేది. అలాగే ఇంకా ఈ పచ్చడిలోకి మనకి వెల్లుల్లి రెబ్బలండి, ఇవి కూడా ఒక 100 గ్రాములు తీసుకున్నాను. తీసుకొని దాంట్లో సగమేమో ఇట్లా పొట్టు ఒలిచేసి పెట్టుకున్నాను, మిగతా సగం అలా పొట్టుతోనే ఉంచాను. సో ఈ ఒకటి రెడీ చేసుకొని పెట్టుకోవాలి మనము. అలాగే ఈ పచ్చడి రాయడానికి ఒక కొలత కావాలి కాబట్టి నేను ఈ టీ గ్లాస్ కొలత తీసుకుంటున్నానండి. చూడండి, మన చిటికినేలంతా పొడు మన టీ గ్లాస్ అండి, ఇంట్లో తాగే టీ గ్లాస్, అది దాంతో కొలత చెప్తున్నాను నేను ఇప్పుడు. ఈ టీ గ్లాస్తో నేను ఆయిల్ తీసుకున్నాను, ఒక 3 గ్లాసుల ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వచ్చేసరికి మీరు పల్లి ఆయిల్ తీసుకోవచ్చు, లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్, లేకపోతే నువ్వుల నూనె, మన ఇష్టం పప్పుల నూనె ఏదైనా తీసుకోవచ్చు. కానీ పల్లి ఆయిల్ తీసుకుంటే ఏ ఊరగాయ పచ్చడైనా కూడా టేస్టీగా ఉంటుంది. సో ఆయిల్ పోసేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనము ఈ కాకరకాయని ఆయిల్లో వేసుకొని మనము ఫ్రై చేసుకోవాలండి.
హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక దాని మీద ఒకటి కాకరకాయ పడకుండా ఆ నూనెలో సరిపోయినంత మటుకే వేసుకొని మనము కాకరకాయ ముక్కల్ని అటు ఇటు తిప్పుకుంటూ మనము ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వాయి కాబట్టి కొంచెం టైం పడుతుందండి. చూసారా, కొంచెం సేపటికి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు వీటిని రెండో వైపు తిప్పేసుకోవాలి. అన్నిటినీ తిప్పేసుకుంటా రెండు వైపులా ఎర్రగా వచ్చేట్టు, మాడిపోకుండా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే పడుతుందండి. ఈ విధంగా వేయించుకోవటం వల్ల కాకరకాయ పచ్చడి నిల్వ ఉంటుంది మనకి. కాకరకాయలు నూనెలో వేపుకోవడం వల్ల కాకరకాయ పచ్చడి నిల్వ ఉంటుంది. ప్లస్ ఆ చేదుదనం కూడా తగ్గిపోతుందండి, డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి. అన్నీ కరెక్ట్గా ఒకే రకంగా వేగేటట్టుగా ఎర్రగా వేయించుకోవాలి. దగ్గరుండి హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి మనము. చూసారా, ఎర్రగా వేగినాయి కదా. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి మనం. ఇంకా ఈ విధంగా ఎర్రగా వేగాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ఆయిల్ అంతా వచ్చేసి వేసేసుకోవాలండి. ఈ విధంగా మిగిలిన ముక్కలను కూడా మనము ఇట్లానే ఎర్రగా వేయించుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ మనం కాకరకాయ ముక్కలు వేయించిన తర్వాత ఇంక మిగతా ప్రాసెస్ ఉంటుంది. సో అదే ఆయిల్లో మనం మిగిలిన ముక్కలను కూడా వేసుకోవాలండి. అన్ని ముక్కలు ఒకేసారి వేసేసి వేయించకూడదు, వేగవు అన్నమాట. ఎందుకంటే ఆయిల్ తక్కువగా ఉంటుంది, అన్ని ముక్కలు ఒకేసారి పట్టవు కాబట్టి సరిపోని వేసుకొని మనము ఎర్రగా వేయించుకోవాలి. పచ్చడి నిల్వ ఉండాలంటే మనము ఈ విధమైన టిప్స్ పాటించాలండి కంపల్సరీగా. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం అన్ని ముక్కల్ని ఎర్రగా వేయించేసుకొని పెట్టేసుకోవటమే. ముక్కలన్నీ రెడీ అయిపోయినాయండి, అన్నీ వేయించేసాను.
మనకి చలికాలం స్టార్ట్ అయింది కదా, ఇట్లాంటి ఊరగాయలు, కొత్త ఊరగాయ పచ్చళ్ళు కనుక తింటే మనకి వేడిగా అన్నంలో సాయంత్రం పూట తినటానికి బాగుంటుందండి. ఆవకాయ అయిపోయింది కదా, అంటే ఇంకా అది కొంచెం పాతబడింది. ఇప్పుడు ఇట్లా ఈ విధంగా మనము ఊరగాయ పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. సో దీనికోసం కారం అండి. ఇందాక నేను ఏదైతే గ్లాస్తో నూనె తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ కారము, అర గ్లాస్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ తీసేసి అంత మనము ఉప్పు తీసుకోవాలండి. అలానే ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూను ఆవాల పొడి, ఒక పావు స్పూన్ మెంతి పొడి తీసుకోవాలి. తీసుకొని దాంట్లోకి ఇందాక వెల్లుల్లి రెబ్బలు పక్కన పెట్టాం కదా, ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి మొత్తము మనము మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి మనము. ఇది పచ్చడిలోకి కారం అండి. ఇప్పుడు ఇందాక కాకరకాయలు వేపేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కాబట్టి కొంచెం చల్లారిద్ది. ఆలోపు మనం కారం ప్రిపేర్ చేసుకుందాము. కారం అయిపోయింది కాబట్టి ఇప్పుడు దీంట్లోకి తాలింపు అండి. పచ్చడిలోకి ఒక స్పూను ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసేసి అవి వేగగానే ఒక 2 రెమ్మలంత కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకోవాలి మనము. ఈ తాలింపునంతా కూడా మనము దోరగా వేయించుకోవాలండి. ఇవి వేగుతుండగానే దీంట్లోకి మనము పొట్టు వలిచిన చిన్నులపాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఆయిల్లో వేసి మనము వేయించాలి. అలాగే నేను కొలతలు ఒకసారి చెప్తున్నానండి. అర కేజీ కాకరకాయలకి ఒక 100 గ్రాములు చింతపండు, మనం టీ గ్లాస్ కొలత చూపించాం కదా, దాంతో 3 గ్లాసుల నూనె, అదే గ్లాస్తో ఒక గ్లాసు కారము, అర గ్లాసు కన్నా కొంచెం తక్కువగా ఉప్పు, ఒక స్పూను ఆవపిండి, పావు స్పూను మెంతిపిండి, అలానే ఒక పావు స్పూను పసుపు అండి. ఇవి కొలతలు. ఈ మనము చిన్నులపాయ వేసి వేగగానే చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఆయిల్లో వేసేసేయాలండి. ఆయిల్లో వేసేసి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుతా మనము ఆ చింతపండు అనేది ఇప్పుడు నూనెలో కలిసిపోయింది కదా, నూనె నుండి విడిపోయేదాకా మనము వేయించాలి చింతపండు అనే దాన్ని. ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మనము ఆ నూనెలో నుంచి చింతపండు విడిపోయేదాకా వేయించుకోవాలి. అలా వేయించితేనే చింతపండు పచ్చడి నిల్వ ఉంటుంది. కాకరకాయ ఒకటి, ఈ చింతపండు రసం అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. చూసారా, నూనె నుండి విడిపోయింది, దగ్గర పడిపోయింది చింతపండు మొత్తము.
అలా అయిపోగానే ముందుగా వేపించుకున్న కాకరకాయ ముక్కల్ని ఫస్ట్ ఆయిల్లో వేసేయాలండి మనము. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒక్కసారి ఆయిల్లో వేసి ఆయిల్ చింతపండు మొత్తం ముక్కలకు పట్టేటట్టు ఒక్కసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న కారం ఉంది కదా, ఆ కారం మొత్తం వేసేసేయాలండి దీంట్లోకి. వేసేసి ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసేసి ఇప్పుడు ఈ కారం మొత్తము పచ్చడిలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కారము, చింతపండు, ఆయిల్, ముక్కలు అన్నీ బాగా కలిపేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. చూసారా, ఇందాక అంత ఆయిల్ పోసినా మొత్తం కారం పోయిగానే మొత్తం పీల్చేసింది కదా. ఈ విధంగా కలిపేసేసుకొని ఈ పచ్చడిని మనము 3 రోజుల పాటు ఊరనివ్వాలండి. అప్పుడు దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం కూడా మనకి బయటకు వస్తుంది. సో ఫస్ట్ చల్లారిన తర్వాత మొత్తము అప్పుడు దాని మీద మూత పెట్టేసుకొని మనము 3 రోజుల పాటు ఊరనిస్తే మన కాకరకాయ నిల్వ పచ్చడి, ఊరగాయ పచ్చడి రెడీ అండి. ఇది నేను పెట్టిన అంటే ఫస్ట్ రోజు అయిపోయింది కదా, రెండో రోజు చూపిస్తున్నాను. ఇప్పుడిప్పుడే కొంచెం ఆయిల్ అనేది బయటకు వస్తుంది. సో 3 రోజులు ఖచ్చితంగా మనం ఊరనిస్తే దాంట్లో ఉన్న ఆయిల్ అంతా బయటకు వస్తుందండి. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో పచ్చడి అయితే. వేడి వేడి అన్నంలో కనుక కొంచెం ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కనుక తింటే చాలా బాగుంటుందండి. చలికాలంలో అసలు ఏం కర్రీలు అవన్నీ ఏం రుచించవు. సో ఈ పచ్చడి ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు